ఈరోజు మనమొక రాకుమారుడి కథ తెలుసుకుందాం. తనున్న రాజ్యాన్ని, తనకున్న సుఖాలన్నింటినీ వదిలేసి బుద్ధుడిగా ఎలా మారాడో చూద్దాం. ఇది కేవలం ఒక మతానికి సంబంధించిన కథే కాదు, ఒక మనిషిలో వచ్చిన అద్భుతమైన పరివర్తనకు సంబంధించిన ప్రయాణం. ఇందులో ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈయన్నే హిందూ మతంలో విష్ణుమూర్తి 9వ అవతారంగా కూడా చూస్తారు.
అసలు ఆలోచించండి, అంతులేని సంపద, అధికారం, అందమైన కుటుంబం అన్నీ ఉన్న ఒక రాకుమారుడు వాటన్నిటినీ వదిలేసి సత్యాన్వేషణ కోసం ఎందుకు బయల్దేరాడు? సిద్ధార్థ గౌతముని జీవితంలోని అసలైన రహస్యం ఇదే. పదండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
మన కథ కపిలవస్తు రాజ్యంలో మొదలవుతుంది. శుద్ధోదన మహారాజుకి సిద్ధార్థుడు అనే కొడుకు పుట్టాడు. అప్పుడు ఒక జ్యోతిష్కుడు వచ్చి సిద్ధార్థుడు భవిష్యత్లో గొప్ప చక్రవర్తి అయినా అవుతాడు, లేదా సర్వసంగ పరిత్యాగి అయినా గొప్ప సన్యాసి అయినా అవుతాడని జోస్యం చెప్పాడు.
రాజుగారికి తన కొడుకు సన్యాసి కావడం అస్సలు ఇష్టం లేదు. అందుకే ఆయనేం చేశాడంటే, సిద్ధార్థుడికి బయట ప్రపంచంలో ఉండే కష్టాలు, బాధలు ఏవీ తెలియకుండా రాజభవనం గోడల మధ్యే ఒక కృత్రిమ ప్రపంచాన్ని సృష్టించాడు. అక్కడ కేవలం సుఖాలు, సంతోషాలు మాత్రమే ఉంటాయి.
ఇది ఎంత అసాధారణమో ఒక్కసారి ఆలోచించండి. ముసలితనమంటే ఏంటో తెలియదు, అనారోగ్యమంటే ఏంటో తెలియదు, చావు అనే మాట కూడా వినిపించదు. జీవితంలో ఉండే ఈ ప్రాథమిక నిజాలేవీ తెలియకుండా సిద్ధార్థుణ్ణి పెంచారు. అతని ప్రపంచం అచ్చం ఒక బంగారు పంజరంలాంటిది.
కాని నిజాన్ని ఎంతకాలమని దాచగలరు? 29 ఏళ్ల వయస్సులో సిద్ధార్థుడికి బయట ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలన్న కుతూహలం కలిగింది. అలా మొదటిసారి రాజభవనం బయటకు వెళ్లాడు. ఆ రోజు అతను చూసిన కొన్ని దృశ్యాలు అతని జీవితాన్నే మార్చేశాయి.
అతను రథం మీద వెళ్తుండగా మొదట ఒక వృద్ధుడిని చూశాడు. తర్వాత ఒక రోగంతో బాధపడుతున్న వ్యక్తిని, ఆ తర్వాత ఒక మృతదేహాన్ని చూశాడు. తన జీవితంలో ఎప్పుడూ ఇలాంటి బాధను చూడని అతనికి ఇవన్నీ చూసి తీవ్రమైన దిగ్భ్రాంతి కలిగింది. కాని చివరగా ప్రశాంతమైన ముఖంతో ఉన్న ఒక సన్యాసిని చూశాడు. ఆ సన్యాసి ముఖంలోని ప్రశాంతత అతడిని ఎంతగానో ఆకర్షించింది.
అప్పుడే అతనికి ఒక సత్యం బోధపడింది. తన రాజభవనంలోని సుఖాలు, సంతోషాలు కేవలం ఒక భ్రమ అని, తనతో సహా ఈ లోకంలో పుట్టిన ప్రతి జీవికి ముసలితనం, మరణం తప్పవని గ్రహించాడు. ఈ నిజం అతణ్ణి తీవ్రంగా కలచివేసింది.
మనుషుల బాధలకు అసలు కారణమేంటి, దానికి పరిష్కారం లేదా అని తెలుసుకోవాలనే తపనతో సిద్ధార్థుడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఒక అర్ధరాత్రి గాఢనిద్రలో ఉన్న తన భార్య యశోధరను, కొడుకు రాహులుడిని, రాజ్యాన్ని అన్నింటినీ వదిలేసి సత్యాన్వేషణ కోసం బయల్దేరాడు.
చూడండి, ఒకవైపు రాజభవనంలోని విలాసవంతమైన జీవితం, సేవకులు, కుటుంబం, మరోవైపు అడవిలో ఏకాంతవాసం, కఠినమైన సన్యాసమార్గం. అతను వదిలిపెట్టిన జీవితానికి, తను ఎంచుకున్న జీవితానికి ఎంత తేడా ఉందో కదా! దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అతని త్యాగం ఎంత గొప్పదో. సరే, రాజ్యాన్ని వదిలేశాడు. మరి ఆ తర్వాతేమైంది? అప్పట్నుంచి అతని ప్రయాణంలో తర్వాతి దశ మొదలైంది. అదే జ్ఞానోదయం కోసం 6 సంవత్సరాల సుదీర్ఘమైన, కఠోరమైన అన్వేషణ. ఈ క్రమంలో ఎంతోమంది గురువుల దగ్గర విద్యను నేర్చుకున్నాడు. తన శరీరాన్ని, మనసుని ఎన్నో తీవ్రమైన పరీక్షలకు గురిచేశాడు. అతను అలారకలామ, ఉద్ధక రామపుత్త అని ఇద్దరు గొప్ప గురువుల దగ్గర ధ్యానం నేర్చుకున్నాడు. కాని అతనికి పూర్తి సంతృప్తి కలగలేదు. ఆ తర్వాత ఆహారం కూడా తీసుకోకుండా శరీరాన్ని శుష్కింపజేస్తూ కఠోరమైన తపస్సు చేశాడు. ఇది అతడిని దాదాపు మరణమంచు వరకు తీసుకెళ్ళింది. అలా దాదాపు ప్రాణాలు వదిలేసే స్థితిలో ఉన్నప్పుడు సుజాత అనే ఒక మహిళ అతనికి ఒక గిన్నెడు పాల అన్నం పెట్టింది. అది తిన్న తర్వాత అతనికి ఒక ముఖ్యమైన విషయం అర్థమైంది. అదేంటంటే, విపరీతమైన సుఖాలు అనుభవించడం కానీ లేదా శరీరాన్ని కఠినంగా హింసించుకోవడం కానీ ఈ రెండూ సత్యానికి దారిచూపవు. అసలైన మార్గం ఈ రెండింటికీ మధ్యలో ఉంటుంది. అదే మధ్యమ మార్గం అని గ్రహించాడు.
ఆ తర్వాత సిద్ధార్థుడు గయాలోని ఒక బోధివృక్షం కింద కూర్చున్నాడు. తను వెతుకుతున్న సమాధానం దొరికేంతవరకు ఇక్కడినుంచి కదలను అని గట్టిగా ప్రతిజ్ఞ చేసుకున్నాడు.
ఆ రాత్రి సుదీర్ఘ ధ్యానం తర్వాత అతనికి జ్ఞానోదయం కలిగింది. ఆ క్షణంనుంచే అతను రాకుమారుడు సిద్ధార్థుడు కాదు, బుద్ధుడయ్యాడు. బుద్ధుడు అంటే మేల్కొన్నవాడు లేదా జ్ఞానాన్ని పొందినవాడు అని అర్థం. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, తను తెలుసుకున్న సత్యం చాలా లోతైనది, ఇది సాధారణ ప్రజలకు అర్థం కాదు అని భావించి దాన్ని ఎవ్వరికీ చెప్పకూడదని అనుకున్నాడట. కాని బ్రహ్మదేవుడే స్వయంగా ప్రత్యక్షమై మానవాళికి ఆ జ్ఞానాన్ని అందించమని కోరాడని చెబుతారు.
ఆ తర్వాత బుద్ధుడు తన మొట్టమొదటి ఉపదేశాన్ని సారనాథ్లో తన పాత 5 సహచరులకు ఇచ్చాడు. అందులో అతను మొదటి ఆర్య సత్యాన్ని చెప్పాడు. అదేంటంటే, జీవితం యొక్క సహజ స్వభావం దుఃఖం, అంటే బాధ, అసంతృప్తితో నిండి ఉండటం.
అప్పటినుంచి బుద్ధుడు తన జీవితాంతం, అంటే సుమారు 45 ఏళ్లు ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ప్రజలకు ధర్మాన్ని బోధిస్తూ గడిపాడు. ఆయన చెప్పిన తత్వశాస్త్రం నేటికీ కోట్లాది మంది జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉంది.
80 సంవత్సరాల వయస్సులో కుషినగర్లో తన అనుచరుల మధ్య ప్రశాంతంగా మహాపరినిర్వాణం చెందాడు. అంటే తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టాడు.
ఆయన చివరి మాటలు చాలా శక్తివంతమైనవి. ఈ ప్రపంచంలో ప్రతీదీ అనిత్యం, ఏదీ శాశ్వతం కాదు. అందుకే మీకు మీరే దీపమవ్వండి, ధర్మాన్నే ఆశ్రయించండి అని చెప్పారు. ఆయన బోధనలన్నింటి సారాంశం ఈ మాటల్లోనే ఉంది.
బుద్ధుని ఈ ప్రయాణం మనందర్నీ ఒక పెద్ద ప్రశ్న దగ్గర నిలబెడుతోంది. జీవితంలో బాధ అనేది తప్పనిసరి అయినప్పుడు మరి నిజమైన స్వేచ్ఛ అంటే ఏమిటి? దాన్ని ఎలా పొందాలి? దీని గురించి ఆలోచించండి.